వి న్యూస్ కి స్వాగతం. పల్నాడు జిల్లా నడికుడ రైల్వే స్టేషన్ సమీపంలో నర్సాపూర్ ఎక్స్ప్రెస్ లో దోపిడీకి యత్నం చేశారు దొంగలు. రైలుపై రాళ్లు రువ్వారు. B one, S eleven, S twelve కోచ్ల్లో chain లాగి దోపిడీకి యత్నించారు. కోచ్ల డోర్లు వేయడంతో రైల్లోకి దొంగలు ప్రవేశించలేకపోయారు. భయంతో గురైన ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేశారు. ఇటీవలి కాలంలో పల్నాడు జిల్లా రెడ్డిగూడెం వద్ద దొంగలు సృష్టించారు వరుస ఘటనలతో రైలు ప్రయాణికులు ప్రయాణికులు భయాందోళన చెందుతున్నారు.
అమ్మలు వస్తున్నారా?